Hi friends, welcome to my channel. Aravinda Lakshmi ఇద్దరూ కలిసి గురువు గారిని కలవడానికి వెళ్తారు. ఇక ఆ గురువుగారు మాత్రం బాధగా లక్ష్మితో ఇలా అంటుంటారు, నీకు నీ జాతకం గురించి చెప్పి నేను తప్పు చేశానో ఒప్పు చేశానో నాకు అర్థం కావట్లేదు లక్ష్మి అని అనగానే లక్ష్మి కాస్త టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అరవింద కూడా గురువుగారి మాటలకి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు స్కూల్లో లేట్ అయిపోతుందని మిత్ర జున్ను ఇద్దరు కలిసి కార్లో వెళ్తూ ఉంటారు. ఇక మళ్ళీ మిత్ర గారికి ఏం గండం ముంచుకు రాబోతుంది గురువుగారు అని లక్ష్మి ఆ గురువు గారిని అడుగుతూ ఉండగా ఇక ఆ గురువుగారు చెప్పడం స్టార్ట్ చేస్తారు. ఈసారి గండం మిత్రకి కాదు లక్ష్మి, నీ కొడుక్కి అని అనేస్తారు గురువుగారు. ఇక లక్ష్మి అరవింద ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఏంటి నా కొడుక్కి గండమా అని లక్ష్మి కంగారుగా అడుగుతుండగా, అవును జున్నుకి మిత్ర వారసత్వంగా గండాలు కూడా వచ్చాయి. ఇప్పుడు నీ భర్తతో పాటు నీ కొడుక్కి కూడా గండం ఎదురవుతుంది లక్ష్మి అని గురువుగారు అనగానే లక్ష్మి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక వచ్చే గండాల నుండి జున్నుని మిత్రని లక్ష్మి ఏ విధంగా కాపాడుకోనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.